సెంటర్లు కట్టే మీరు ఉన్నప్పుడు, ఐటీగా IT మంత్రిగా ఉన్నప్పుడు, ఇప్పుడు వాటిని రాజధాని భవనాలని మొత్తం అందులో ఉన్న వాళ్ళు తరిమేశారు. చాలా ఇబ్బంది పడుతుంది IT మొత్తం విశాఖపట్నం. ఏ రకంగా తిరిగి మళ్ళీ దీన్ని పునరుజ్జీవితం తీసుకొస్తారు? ఎలా ఏ రకంగా మళ్ళీ తీసుకొస్తారు?
చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక బ్రాండ్. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజు నుంచే పెద్ద ఎత్తున పారిశ్రామికవేత్తలు వచ్చి ఆయన కలుస్తాం జరిగింది. దాంట్లో భాగంగా IT electronics సంబంధించిన అందరూ కూడా నన్ను కలుస్తాం జరిగింది. వాళ్ళు ఈరోజు చాలా ఆనందంగా ఉన్నారు. అమ్మయ్య, సైకో పాలన పోయింది, ప్రజాపాలన వచ్చింది, మంచి రోజులు వచ్చినాయి, ఇప్పుడు మేము పెట్టుబడి పెట్టేదానికి సిద్ధంగా ఉన్నాం, ముందు వచ్చాం. దాంట్లో భాగంగా ఆల్రెడీ విశాఖపట్నంలో పెట్టుబడి పెట్టిన కంపెనీ యజమానులతో కొంతమంది కలిశాను. ఈ రోజు ఈ ప్రెస్ మీట్ అయిన తర్వాత వాళ్ళతోనే నాకు మీటింగ్ కూడా పెట్టుకున్నాను. ఉన్న కంపెనీస్ ఎట్లా ఎక్స్పాండ్ అవ్వాలి, వాళ్ళ ఆలోచనలు ఏంటో తెలుసుకునేదానికి. రెండోది, ఆల్రెడీ నేను అనేక కంపెనీస్తో చర్చలు జరిపిస్తున్నాం. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో అదానితో ఒప్పందం కుదుర్చుకుని లక్ష కోట్ల పెట్టుబడితో solar energy data centre project తీసుకొచ్చారు. ఆ రోజు అందరూ ఎగతాళి చేశారు. ఈరోజు చూడండి, మహారాష్ట్రలో గత ప్రభుత్వం చేతగానితనం వల్ల ప్రాజెక్ట్ మహారాష్ట్రకి వెళ్ళి తెలంగాణకి వెళ్ళింది. మళ్ళీ వాళ్ళతో కూడా డిస్కస్ చేస్తున్నారు, ఇతర కంపెనీలతో కూడా డిస్కస్ చేస్తున్నారు. విశాఖపట్నాన్ని ఒక A I capital of the world ఎట్లా తీర్చిదిద్దాలి, దానికి కావాల్సిన కరికులం ఏంటి, యూనివర్సిటీ ఏంటి, డేటా సెంటర్స్ పెట్టే కంపెనీలు ఏంటి, ఏఐ నుంచి సినిమాలు, టీవీ షోస్, మీడియా రిపోర్టింగ్, నీకు నచ్చదు బట్ రియాలిటీ అది, లీగల్, పాలిటిక్స్ లో బిజినెస్ ఎట్లయితే ఏ ట్రాన్స్ఫర్ చేస్తే స్కూల్స్ ఆఫ్ ఎక్సలెన్స్ క్రియేట్ చేయాలి, దానికి సంబంధించిన అన్ని కంపెనీలు విశాఖపట్నం తీసుకున్న లక్ష్యంతో మీ IT మంత్రిగా నేను పనిచేస్తాను.
కోర్టు కేసుకి సంబంధించి వాయిదా ఎప్పుడు వేసారు సార్? ఈ కోర్టు కేసుకి సంబంధించి ఈ రోజు మీరు వచ్చిన దాంట్లో వాయిదా.
అక్టోబర్ పద్దెనిమిది. Yes sir, yes sir,
Sir sir ఇంకో కంటిన్యూషన్ రెండు సిట్లు ఉన్నాయి సార్.
okay.
దీని కంటిన్యూషన్ మీ ప్రభుత్వంలో సిట్ వేశారు, మొన్న వైసీపీ ప్రభుత్వం సిట్ వేశారు, కానీ బహిర్గతం చేయలేదు. నలభై రెండు వేల కోట్ల భూములు అన్యాక్రాంతం అయిపోయింది. దీని మీద మీరు స్టాండ్ అండి నెక్స్ట్.
ఆల్రెడీ కేవలం విశాఖపట్నంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా భూ అక్రమాలు జరిగినాయి. అది అందరు కూడా రిపోర్ట్ చేశారు, మీడియా మిత్రులు అందరూ కూడా రిపోర్ట్ చేశారు, బారింగ్ బ్లూ మీడియా. చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మీటింగ్ లో కూడా దానిపైన రివ్యూ చేశారు. మొన్న నిన్న దానిపైన రివ్యూ జరిగింది. వివరాలన్నీ ఇంకా ఫర్దర్ గా ఫైన్ ట్యూన్ చేసి డీటెయిల్స్ డెప్త్కి వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్ కి మన సీసీఎల్ఏ మన సిసిఎల్ఏ చైర్పర్సన్ మన సిసోడియా గారిని ఆ నివేదిక క్యాబినెట్లో పెట్టమని ఆదేశాలు జారీ చేస్తాం జరిగింది. సో నెక్స్ట్ క్యాబినెట్ తర్వాత నేను దానిపైన చాలా స్పష్టంగా ఎన్ని ఎకరాలు ఎక్కడా ఎవడి పేరు ఎన్ని గిఫ్ట్ డీడ్ కింద జరిగినాయి, ఎందుకంటే ఎక్కువ శాతం గిఫ్ట్ డీడ్ కింద ఇచ్చేశారు. మొత్తం వివరాలు ఈరోజు మేము బయటకు తీసుకున్నాం.
ఫైవ్ నైన్టీ సిక్స్ జీవో పేరు చెప్పి సిఎస్ జవహర్ రెడ్డి మనుషులు కూడా ఇక్కడ చాలా భూములు ఎనిమిది వందల ఎకరాల పైన లూటీ చేస్తారు.
అన్ని బయటకు వస్తాయన్న,
ఆ ఫైవ్ నైన్టీ సిక్స్ జీవో అబాలిష్ చేస్తారా?
అన్ని బయటకు వస్తాయి. దాని తర్వాత నేను స్పందిస్తాను.
సార్, రాజ్యసభకి
సార్, వైసీపీ నేతలు మీ పార్టీలో చేరడానికి రెడీ అయ్యారు.
ఎవరమ్మా?
రాజ్యసభలోకి వస్తే రాజ్యసభ సీట్ల సంఖ్య పెరుగుతుంది, కొంతమంది వైసీపీకి రాజీనామా చేసి tdp లో చేరుతున్నారు, ఏమంటారు?
ఈ టైం will tell అన్న.
సార్, ఈ తల్లికి వందనం
ఏం Sakshi, any questions? Any questions? Hundred percent ఇస్తాం. ఎందుకు కంగారు? మీ నాయకుడు ఎన్ని రోజులు తీసుకున్నాడు ఇచ్చేదానికి? ఎన్ని సంవత్సరాలు ఎగ్గొట్టాడు? ఇయర్ తర్వాత సంవత్సరం తర్వాత ఇచ్చాడు స్వామి, రెండు సంవత్సరాల మధ్యలో ఎగ్గొట్టాడు స్వామి. ఏం కంగారు లేదు, ఇచ్చిన ఆరు హామీలు మేము కట్టుబడి ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచేదానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నాడు స్వామి. ఎన్డీఏ ప్రభుత్వం ఒకే ఒక నెల తీసుకుంది, వెయ్యి రూపాయలు పెన్షన్ పెట్టాం. వికలాంగుల పెన్షన్ డబుల్ చేశాం. మేము పెంచుతాం, ఇస్తామన్నా, కంగారు లేదు.
సార్
అమ్మఒడి కాదు, తల్లికి వందనం తప్పనిసరిగా మేము అమలు చేస్తాం, డౌట్ వద్దమ్మా.
సార్ విశాఖ సార్ విశాఖలో లూలు మాల్ తేడానికి చాలా మటుకు ప్రయత్నించారు. అది ఆగిపోయింది. అది మరీ వస్తుందా అని సంకేతంలో ఉంది. ఎదురైతే ఎప్పుడు ఊహించలేదు లూలు మాల్ అనేది విశాఖలో వస్తుందని గత ప్రభుత్వంలో అన్నారు, కానీ ఆగిపోయింది అది.
మీ మిత్రుని అడిగి ఎందుకు తరిమేశారు బా? ఇప్పుడు లూలులో చాలా బా వాళ్ళు ఇప్పుడు ఒకటి ఉందమ్మా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా అన్ని నిర్ణయాలు రివ్యూ చేయండి, తొందరపడి గత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుందని చెప్పి రివర్స్ టెండరింగ్ పేరుత ఇవన్నీ మీరు ఉల్టా అంటే రివర్స్ గేర్ పరిపాలన చేయొద్దు, దానివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా స్పష్టంగా చెప్పారు. అందుకే మీరు చూస్తే ఎక్కడ అలా తొందరపాటు నిర్ణయం మేము తీసుకోలేము. కానీ గత ప్రభుత్వం తీసుకుంది. ఒక ఉదా రెండు మూడు ఉదాహరణలు ఇస్తాం. మొదటిది, ఎలాంటి డీటెయిల్స్ వెళ్లకుండా ప్రజావేదిక కూల్చేశారు. First decision of Y S Jaganmohan Reddy, ఎలాంటి డీటెయిల్స్ లేకుండా నోటీసులు జారీ చేయకుండా కూల్చేశారు. రెండో డెసిషన్, సింగపూర్ ప్రభుత్వంతో చర్చించకుండా, ప్రభుత్వం కంపెనీ కాదు, ప్రభుత్వంతో చర్చించకుండా ఏకపక్షంగా అగ్రిమెంట్ క్యాన్సిల్ చేశారు. మూడోది లూలు ప్రాజెక్ట్. ఈరోజు సింగపూర్ ప్రభుత్వం ప్రతినిధులు కలిసేదానికి ఇతర రాష్ట్ర మంత్రులు లైన్ కడతారు, అలాని మనం క్యాన్సిల్. దాంట్లో చాలా బాధపడ్డారు, మేము ఇంకా ఆంధ్ర రాష్ట్రానికి రాము అని వాళ్ళు అనేసారు. సేమ్ థింగ్ లూలు కూడా చెప్పారు కదా, ప్రెస్ రిలీజ్ ఇచ్చారు, భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం తప్ప అన్ని రాష్ట్రాల్లో మేము పెట్టుబడి పెడతామని ఆనాడు చెప్పారు. ఇప్పుడు వాళ్ళందరినీ మళ్ళీ కన్విన్స్ చేయాల్సిన బాధ్యత మన ప్రభుత్వం పైన ఉంది. ఆ ప్రక్రియ ప్రారంభించాం, కానీ కొంచెం టైం పడుతుంది సార్.